శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ మనిషి పశువు, రచన బలివాడ కాంతారావు గారు. కొత్తగా నేను బొంబాయిలో వెయ్యి మందికి పైగా కార్మికులు పనిచేసే కార్ఖానాకి పర్సనల్ ఆఫీసర్గా బదిలీ మీద వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి గురించి తొలి రోజుల్లోనే చాలా విన్నాను. నా దిగువనున్న ఆఫీస్ సూపరింటెండెంట్ మొదలు బంట్రోత్ వరకు చెప్పిన మాటల వల్ల నాథూరామ్ వినాయక్ పాటిల్ పరమ మూర్ఖుడిలా నా మనసులో ప్రతిష్ఠింపబడ్డాడు. వాడిని అచ్చు వేసిన ఆంబోతులా విడిచిపెట్టేశారట. వాడి రాక తెలుసుకుని గేటు దగ్గర గూర్ఖా కూడా పక్కకు జరిగిపోతాడట. నా ముందు ఆఫీసరు ఛార్జిషీట్ ఇస్తే అతని ఎదురుగానే చింపివేసి, నీ ఒక్కగాని ఒక్క కొడుకుకు దక్కాలని లేదా, నీకు దక్కాలని లేదా అని ప్రశ్నించాడట. ఆఫీసరు కొడుకు మీద ప్రేమతో మరేం చేయలేకపోయాడట. ఇలా ఎన్నో ఎన్నెన్నో సంఘటనలు చెప్పుకొచ్చారు. చివరకు అందరూ నాకు ఒకే సలహా ఇచ్చేవారు, ఆ నిప్పును ముట్టుకోకండి, చెయ్యి కాలిపోతుందని. ఇలాంటి వ్యక్తుల గురించి వినటం, వాళ్ళని మార్చటానికి ప్రయత్నించటం నా పదిహేనేళ్ల సర్వీసులో కొత్త కాదు. అధికారి ఆర్చేవాడయ్యే కన్నా తీర్చేవాడైతే నెగ్గుకొస్తాడన్న నమ్మకం నాకుంది. అవసరం వస్తే గాని పాటిల్ని పిలిపించటం పెట్టుకోలేదు. ఆ వారం రోజుల్లోనే ఒకరోజు నా ఎదురుగా అతన్ని పెట్టమన్నాను. కబురందగానే వేటకారంగా నవ్వాడట. ధీమాగా చాలాసేపు అయ్యాక వచ్చాడు. ఏకాఏకి లోనికి చొచ్చుకుంటూ రామ్ రామ్ సాయిబా అంటూ నిల్చున్నాడు. ఆరడుగుల మనిషి, మూతి నింపుగా నున్న నల్లని బొద్దు మీసాలు మాటలకు మాటలకు హుందానిచ్చాయి. పుష్టిగా పెరిగిన మొక్కకు ఉప్పు నీరు తగిలినట్టు అతని బలిష్టమైన శరీరానికి తాగుడు సోకి కొంత వంచేసింది. ఏడు పది విదల్చిన ఏదు ఏదు పంది విదిల్చిన వెంట్రుకల్లాంటి జుత్తులోంచి నూనె కారుతుంది. నోరు తంబాకుతో పొంగి తిరగలిలా కదులుతుంది. బాకులాంటి ముక్కు, రెండు వైపులా చురచురా చూస్తూ తిప్పుతున్న కళ్ళు, సాయంత్రపు టెండను కప్పబోతున్న నల్లటి మేఘంలాంటి కలేబరపు వైపు కళ్ళప్పగించి చూస్తున్నాను. ఏం నా ముఖంలో సినిమా చూస్తున్నావా సాయాబ్? ఈ ప్రశ్న నాలో నాలో చైతన్యాన్ని చెప్ తెప్పించింది. చిన్న నవ్వుతో నువ్వు చాలా అందమైన వాడివి అన్నాను. వాడు బిగ్గరగా నవ్వుతూ, ఇంతమంది ఆఫీసర్లు వచ్చారు, నువ్వొక్కడివే నిజం పలికావన్నాడు. నీలాంటి వెడల్పాటి వక్షం, తీక్షణమైన కళ్ళు ఇదివరకు నేనెక్కడా చూడలేదు. నేనే ఆడదాన్నయ్యుంటే అరే దొండిబా అంటూ ప్యూన్ వైపు తిరిగి ఇంత సరదాగా మాట్లాడే సాయిబా ఎక్కడా చూడలేదు అన్నాడు. పాటిల్, నేను ఈ ఊరొచ్చి పదిహేను రోజులయ్యింది. నిన్ను చూడటం ఇదే తొలిసారి. నువ్వెంతో చెడ్డవాడివని విన్నాను. నిన్ను కలుసుకున్నాక నీ అంత మంచివాడు లేడేమో అనిపిస్తుంది. ఒకసారి మీసాలు నిముడుకున్నాడు. నేను వాడి కళ్ళవైపు నిదానంగా చూస్తూ, ఇంతకీ నీకెందుకు నిన్నెందుకు పిలిపించానంటే అన్నాను. ఛార్జిషీటు ఇవ్వటానికా? కాదు, ముందు ప్రేమ అన్న మందుతో రోగిని కుదర్చటానికి ప్రయత్నిస్తాను. మందుకు కుదరని జబ్బుకు ఆపరేషన్ గతి. నీలాంటి వాడికి మందిచ్చినా ఆపరేషన్ చేసినా బాగు చేయాలనే కదా. నాకు జబ్బన్న వాళ్ళకే జబ్బు సాయిబా. నీ రికార్డు చూశాను. నెలకు వారం రోజులైనా పనిలోకి రావు. ఆ వారం రోజులైనా వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంటావట. మనిషికి ఒక న్యాయం కాదు, అందరికీ ఒకటే న్యాయం ఉండాలి. పాటిల్ ఈ లోకంలో ఏం జరుగుతుందో చూడకుండా కళ్ళు మూసి మాట్లాడుతున్నావా అని అన్నట్టుగా వేటకారంగా అలాగా అంటూ దీర్ఘం తీశాడు. ఇంత తక్కువ జీతంతో ఎలా బతుకుతున్నావు? ఆ వచ్చేది నాకు చాలు. భార్య పిల్లల గది చూడు. నాకు పెళ్ళాం ఒక ఒకరితే ఉంది, దానికేమీ లోటు లేదు. నేను సేవ చేయటానికి వచ్చాను కానీ సవారీ చేయటానికి రాలేదు. మీ అందరి బాగు నా బాగు. అలాగా? ఏది సాయిబా? ఒక్క ఐదు రూపాయలు పడి తీసి ఐదు రూపాయలు ఇచ్చాను. అరే దొండిబా, ఈ సాయిబా ఎంత అంటాడో అంతే చేస్తాడు అని నా వైపు తిరిగి సలాం చేస్తూ తుర్రున పారిపోయాడు. సాయంత్రం గేటు బయటకు వెళ్ళేసరికి బస్ స్టాప్ దగ్గర తాగిపడి ఉన్న పాటిల్ని చూశాను. నన్ను చూడగానే తూలుతూ లేచి ఇంతవరకు వచ్చిన ఆఫీసర్లను తిడుతూ అందరి ఎదుట డ్యాన్సు చేస్తూ నన్ను పొగిడి చెబుతున్నాడు. నేనిచ్చిన ఐదు రూపాయలు ఇలా వినియోగపడినందుకు బాధ, నేనంటే వాడిలో సదాభిప్రాయం కలిగినందుకు సంతోషంతో అలా క్యూలో నిల్చున్నాను. నాతో పాటు బస్ ఎక్కాడు. కండక్టర్కు టిక్కెట్టు కోసం నా వైపు చూపించాడు. బస్సు కదులుతుంటే మరాఠీలో కమ్మని రాగాలు తీస్తున్నాడు. అప్పుడప్పుడు లయ తప్పుతున్నా వినసొంపుగా ఉన్నాయి. ఆ మరుసటి రోజు నేను ఆఫీసుకు వెళ్ళేసరికి వరండాలో నిల్చున్నాడు. నన్ను చూడగానే రామ్ రామ్ సాయిబా అన్నాడు. నేను వినిపించుకోనట్లే కోపంగా లోనికి వెళ్ళిపోతుంటే నా వెంట పడ్డాడు. వాడు మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా చప్పున పర్సు నుంచి పది రూపాయల కాగితం తీసి అందించాను. పుచ్చుకోకుండా దేనికి సాయిబా అన్నాడు. నిన్న ఏం చేశావో దానికే. నా పెళ్ళాం ఈయని నాడు నీ దగ్గరికే వస్తాను. డబ్బు పుచ్చుకోకుండా అసలు ఎందుకు వచ్చాడో చెప్పుకోకుండా వెళ్ళిపోయాడు. వారం రోజుల వరకు పాటిల్ నా కంట పడలేదు. కానీ ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఇంట్లో వాడి విషయమై ఆలోచిస్తున్నాను. వాడి భార్య సంగతి ఎన్నెన్నో కథలల్లుకున్నాను. కాస్త కలిగిన ఇంటి బిడ్డేమో, లేక ఎక్కడైనా పనిచేస్తుందేమో, ఏదైనా వ్యాపారం చేయకూడదు. బహుశా దొంగసారా బొంబాయి శివార్ల నుంచి సిటీ మధ్యకు చేర్చే ఆడవాళ్ల ముఠాలో చేరిందేమో. ఏదో ఒక రాబడి లేకపోతే భర్తకు తాగడానికి ఎలా ఇవ్వగలుగుతుంది?
ఏదో స్వలాభం లేకుండా అతనికి లంచం ఎలా ఇస్తుంది? పిల్లా జల్లా లేని ఆమె రూపు, యవ్వనపు బిగువు, సహజంగా మరాఠీ ఆడవాళ్లల్లో ఉండే అవయవాల సొంపు పెంపు, రకరకాల రూపాలతో ఒకే మనిషిని వివిధ కోణాల నుంచి చిత్రించుకుంటున్నాను. ఊహలో చిత్రించుకున్న చిత్రాలు నిజం కుంచెతో చెరప చెరపటం నాకిష్టం లేదు. అందుకోసమే నేను ఆమె గురించి అడిగి తెలుసుకోలేదు. ఆ మరుసటి వారం టైం కీపర్ని పిలిచాను. మధ్యాహ్నం ఆదివారం తప్పించి వరుసగా పది రోజులు ఉద్యోగానికి పాటిల్ వచ్చినట్లు మస్తరు నుంచి తెలుసుకుని ఆశ్చర్యపోతుంటే టైం కీపర్ కార్నిక్ అన్నాడు, మీరంటే గౌరవిస్తున్నాడు ఆ సాయిబా. చెప్పిన మాటల్లో ఒకటైనా వినకపోతే నాకు న్యాయం కాదని అన్నాడు. అందుకేగా అందుకేనా నాగా లేకుండా వచ్చాడు. వాడు పనిలోకి రాకపోయినా పర్వాలేదు. ఏం, వాడి భార్య గడిస్తుందిగా. ఎలా చప్పున అనుకోకుండా అడిగాను. వాడి ద ఇంటి దగ్గరే నా ఇల్లు. ఆమె రెండో భార్య. ఎర్రగా బుర్రగా బింకంగా ఉంటుంది. వీడామెకు తిండే సరిగ్గా పెట్టేవాడు కాదు. ఆకలంటే తాగించేవాడు. ఎక్కడైనా పని చేస్తానంటే ఒప్పుకునేవాడు కాడు. మందుకు ముందుకు వెళ్తే నుయ్యి, వెనకకు వస్తే గొయ్యి. కన్నవారింటికి పోతే కూని చేస్తాడని భయం. వీడి కబంధ హస్తాల నుంచి పోట్లాడి తప్పించుకోలేదు. దానికి కడుపుంది. అది నింపాలా? అందం, ఒళ్ళు బిగువు ఉంది. అది మగాడు అనుభవించాలని కోరిక ఉంటుందా? ఆమె ఎలాగో ఒకలా బ్రతకాలి. అందుకోసం అమ్ముకుంటుంది. దేనిని? ఒళ్ళంతా. హా, ఏదో ఘోరం జరిగిపోయినట్లు దీర్ఘం తీశాను. వీడి దృష్టిలోనికి అసలు సంగతి రాకుండా ఉండటానికే వీడికి లంచం ఇస్తుంది. వీడు అసలే పశువు. ఇప్పుడు తప్ప తాగిన దున్నపోతైపోయాడు. నా మదిలోని చిత్రం చిందరవందరైపోయింది. దానిని మళ్ళీ ఒక రూపు లోనికి తేవాలంటే ఎంతో శ్రమ పడాలి. నా శ్రమ పాటిల్ని బాగుపరిస్తే ఫలిస్తుంది. వీడు స్వతహాగా మంచివాడని తోచింది. ఏదో చెడు సావాసమో భరించలేని బాధో తననిలా ముళ్ళబాటలోనికి నడిపించి ఉంటుంది. వీడు ఎలానూ ఉద్యోగంపై శ్రద్ధ చూపిస్తున్నాడు. ఉన్న మిగతా దురభ్యాసాల్లో ముఖ్యమైన తాగుడు నుంచి వీడు బయటపడేటట్లు చూడాలి. వీడిని సరైన మనిషిని చేస్తే ఆమెను ఆదరిస్తాడు. ఆ ఆదరణతో ఆమె మళ్ళీ గృహిణిగా మసులుతుంది. నా శక్తిని పరీక్షించేవాడుగా పాటిల్ నాలో ఎల్లవేళలందు ఉండసాగాడు. వాడిని నా స్వంత అవయవాల్లో ఏ ఒక్కదానికి దెబ్బ తగిలితే నేనెంత జాగ్రత్త తీసుకుంటానో వాడి విషయంలో అంత జాగ్రత్త తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. నెలలో మూడో వారంలో మళ్ళీ డ్యూటీకి సరిగ్గా రాలేదు. వాణ్ణి పిలిపిద్దామనుకుంటుంటే వాడే ఎదురయ్యాడు. మళ్ళీ ఏమైంది, డ్యూటీకి సరిగ్గా రావటం లేదేం? సాయిబా, పేకాట్లో మూడు మూడు రోజుల్లో వచ్చింది నిన్నంతా పోయింది. చే చేతొక్కకానీ లేదు. డబ్బు అప్పు కావాలి. ఎంత? పది చాలు. కొద్దిగా సంశయిస్తూనే ఇచ్చాను. ఆ వేళ సాయంత్రం బస్టాప్ దగ్గర కాలవలో తప్పతాగి తెలివి లేకుండా పడి ఉన్నాడు. బట్టలంతా మురికితో నిండిపోయి ఉన్నాయి. దగ్గరకు వెళ్ళి రెండు చరిచాను. నిమిషం మీదే ఎవట్రా అని గొణిగాడు. నిషా మీదే ఎవట్రా అని గొనిగాడు. సాయిబా అన్నాను. సాయిబా అంటూ ఒక్కసారి తేరి చూశాడు. సాష్టాంగ పడిపోయి అదే పనిగా ఏడవటం మొదలుపెట్టాడు. అలా ఏడుస్తూనే సాయిబా, మరి తాగనంటే తాగను, తాగితే నన్ను డిస్మిస్ చేసే అన్నాడు. ఆ మరుసటి ఆదివారం ఉదయం వరండాలో ఓ పుస్తకం పట్టుకొని ఒక్కడినే వాలు కుర్చీ మీద కూర్చున్నాను. నా దృష్టి పుస్తకం మీద లేదు, ఎదురుగా ఉన్న గార్డెన్ ఫెన్సింగ్ మీద ఉంది. ఒక ఆకుపచ్చని పిట్ట తోక ఆడిస్తూ అరుస్తుంది. ఆ దగ్గరకే ఒక కారు నల్లని పిట్ట చేరగానే పచ్చ పిట్ట దూరంగా కదిలిపోతుంది. నా మంచి ఆలోచనలు పాటిల్ను చూడగానే ఎగిరిపోయినాయి. వాడు నా ఇంటికి రావటం నాకు నచ్చలేదు. తాగుడు మైకంలో ఉన్నప్పుడు నేను ఇంట్లో లేని సమయంలో ఉన్నాననుకొని నా ఇంటివైపు నడిచే కార్మికుల నెందరినో ఇదివరకు చూశాను. మళ్ళీ డబ్బు కోసమే వచ్చి ఉంటాడు. డబ్బులు ఇచ్చి మరింత పాడు చేసిన వాణ్ణవుతాను. ఇవ్వకూడదని నిర్ధారణ, వీడికి నీతులు గడప గరపాలనే కోరిక ఒక్కసారిగా కలిగాయి. రామ్ రామ్ సాయిబా అంటూ స్తంభానికి చేరబడి వరండా మీద నా ఎదురుగా కూర్చున్నాడు. వాడి ముఖ భంగిమల బట్టి అప్పుడే కొద్దిగా తాగినట్లుంది. వాసన కూడా వేస్తుంది. వాడు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా హిందీలో మొదలుపెట్టాను. చూడు పాటిల్, నీ సంగతి నాకేం నచ్చలేదు. మా తెలుగులో ఒక సామెత ఉంది. కాకై కలకాలం బతికే బదులు హంసై ఆరు మాసాలు బతకడం మంచిదంటారు. నీకేం తక్కువ చెప్పు? అందమైన పెళ్ళాం, మంచి ఉద్యోగం, పుష్టి అయిన ఒళ్ళు, ఇవన్నీ నీ చెడు గుణాలతో పాడు చేసుకుంటున్నావు. ఈ లోకంలో న్యాయంగా నీతిగా పోయేవాడికున్న గౌరవం, తృప్తి ఇంకెవరికి ఉంటుంది? నీతిగా బతుకు, లోకం నిన్ను హర్షిస్తుంది. పాటిల్ అంతవరకు మౌనంగా విని దీర్ఘంగా నీతి అని నవ్వి, ఎక్కడుంది సాయిబా అన్నాడు. నీతి ఉండబట్టే లోకంలో మంచి జరుగుతుంది. నీతి నీతని అంత చెప్పినారు. నాతో ఈ మహాపట్నంలోకి రండి, చూపిస్తాను. ఎనిమిది అంతస్తుల మేడ మీద బతికిన మా రాజులు పక్కనే ఉన్న గుడిసెల్లో పస్తున్న వాళ్ళే వాళ్ళ వైపే చూడరు. ఏ షాపులోకెళ్ళినా దగాయే. చర్చిగేటు టేషన్ దగ్గర నూరు రూపాయల కాగితం పట్టుకొని నిల్చోండి, ఒళ్ళంతా చూపించి మరీ సక్క విసుక్క నిన్ను లాక్కొని పోతుంది. సక్కని సుక్క నిన్ను లాక్కొని పోతుంది. నీతిని కాపాడతామన్న పోలీసోళ్ళు, గవర్నమెంటోళ్ళు, కచేరీలు, వీటిలో ఎక్కడ నీతుంది చెప్పండి? లోకాన ఇంతమంది మలమలా మాడిపోతుంటే ఈ ఫేషన్లేంటి, ఈ విందు భోజనాలేంటి, ఈ వ్యాపారం అంతా ఏంటి? చెట్టుందంటే ఆ కాలానికి పళ్ళు రాలుస్తాది, కోడు కోడుందంటే ఆ టైంకు గుడ్డు పెడతాది, కుక్కుందంటే దాని విశ్వాసం దానికుంది, పశువు ఉన్నదంటే దాని పని అది చేస్తుంది. మరి మనిషో ఈ కడుపే ఈ కడుపెట్టారా అని ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి సాయిబా. అది నింపుకోవడానికి ఒక్క పట్టెడు పచ్చగడ్డి సాలదా? ఈ లోకాన్న నీతి లేని జంతువు మనిషే. ప్రజల్లో నీతి ఎక్కడ ఉన్నది? నీతి పుస్తకాల్లోనే రాసుంది సాయిబా. ఇంత దీర్ఘమైన ఉపన్యాసం విన్నాక ఎంచబోతే మంచమంతా కంతలే అన్న సామెతే ఉంది అన్నాను. మరుక్షణంలో ఒకరు నీతిగా ఉంటేనే ఎదుటి వాళ్ళ అవినీతిని ఎంచడానికి హక్కు కలుగుతుందన్నాను. పాటిల్ అర్థం చేసుకున్నట్లున్నాడు. నవ్వి, తాగుడు మానమంటావు అంతేనా? అవును, తాగటం వల్ల నా బాధలు మర్చిపోతాను. నేనొక పశువునైపోతాను, సంతోషంతో తుల్లిపోతాను. నాకున్న ఒక్క సుఖాన్ని సంపకండి సాయిబా దీనంగా అన్నాడు. తాగి పశువునైపోతానంటావు. పశువుకు సుఖం తెలీదు. సుఖదుఖాలు తెలుసుకున్న జంతువు మనిషొక్కడే. నీ మెదడు ఇన్నాళ్ళు పడుకుంది, ఇప్పుడు మేల్కొలుపు. పశుత్వం వదిలి మానవత్వాన్ని పొందు. సుఖదుఖాలు అనుభవించి సంసారంలో తరించు. పశువు నుంచి మనిషిని కావడానికి ఈ తాగుడు మాను. శూన్య దృష్టులతో నా వైపు చూశాడు. కానీ తాగుడు మానుతానని హామీ ఇవ్వలేదు. లేచిపోతూ పది రూపాయల కాగితం అందించాడు. ఓ క్షణం నన్ను నేను మర్చిపోయాను. తరువాత ఉంచుకో అన్నాను. వద్దు సాయిబా, అప్పు తీర్చకపోతే నీ కడుపులో పుట్టగలను. నాలాంటి షెడ్డోడితో ఇప్పటికే ఏగలేకపోతున్నావు అంటూ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయాడు. ఆ నోటు ఒక యవ్వని ఒళ్ళు అమ్ముకోగా వచ్చిందన్న తలుపు నాలో రాగానే ఖర్చు పెట్టకుండా ఒక దగ్గర దాచాను. తర్వాత రెండు నెలల్లోనూ పనిలో హాజరు తృప్తిగానే ఉంది. మూడుసార్లు ఓవర్ టైం కూడా చేశాడు. ఒకసారి పనిలోకి త్రాగి వచ్చాడని రిపోర్టు రాగానే ఈసారి ఇలా చేస్తే రూలు ప్రకారం పోలీసులకు అప్పచెప్పవలసి వస్తుంది అన్నాను. నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యి సాయిబా అన్నాడు. తరువాత మూడు నాలుగు సార్లు గేటు బయట తాగి పడి ఉండటం చూశాను. తాగుడు ఎలా మాన్పించటమో నాకు తోచలేదు. ఎన్ని చెప్పినా నవ్వేసేవాడు. ఒకనాడు ఆఫీసులో ఉంటుండగా చెంబూరు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఇన్స్పెక్టర్ జాదవ్ వాడి మీద కనికరం చూపించి అతని కోర్కెను నాకు తెలియపరిచాడు. తాగినందుకేనా లాకప్ చేశారు? కాదు. మరి దేనికి? ఇద్దరినీ సొమ్మసిల్లిపోయినట్లు చావబాదేశాడు. ఎందుకు? ఏమీ చెప్పడు. ఈ లోకంలో దగ్గర వాళ్ళు మీరు తప్ప ఇంకెవరూ లేరట. బెయిల్ కోసం మిమ్మల్ని వెంటనే రమ్మంటున్నాడు. హా అని జవాబు చెప్పి ఫోను పడేశానే కానీ చాలా ఇరకాటంలో పడిపోయాను. అతని వెంట తిరిగి వాడి ఉదారత్వం వలన ఉపకారం పొందిన వాళ్ళు అంతా ఏమయ్యారు? అధికారినైన నేను వాడిని నా బాధ్యత మీద బెయిలు మీద విడుదల చేయిస్తే వాడు ఎక్కడికో పరారైతే, విడుదలయ్యాక బోను నుంచి విడిచిపెట్టిన సింహంలా ఉరికి ఇంకెవరి రక్తమో తాగితే నేను ఈ బాధ్యత తీసుకుని పెద్ద రిస్క్ తీసుకుంటున్నాను. ఎవరి మాట వినని మూర్ఖుడు, ఎందరినో ఎదిరించి బలవంతుడు. నాకేమన్నా పాటిల్ నా ఎదురుగా మేక ఎదర తలవంచిన సింహంలా మెసులుతుంటే పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఉండలేకపోయాను. ఈ అవకాశాన్ని ఇంకోలా వినియోగించుకోవాలన్న నా తహతహ కూడా నన్ను ఈ బాధ్యతను తీసుకోనిచ్చింది. పాటిల్ని కలుసుకొని ఎందుకు వాళ్ళని చావబాదావు అన్నాను. ఆ ఇద్దరు ఎదవలు నా పెళ్ళాం మీద నిఘా ఉంచారు. దాని సంగతి మీతో చెప్పలేదు సాయిబాబా. అగ్గిలాంటిదామె. నా సుఖం కోసం కన్నోరింటి నుంచి తెచ్చుకున్నదంతా తాగడానికి పెట్టేసింది. దాని పని పాట్లు అది చేసుకుంటుంటే విజిల్ కొట్టి ఇకారం చూపిస్తే ఇంట్లో ఉండి ఊరుకుంటానా? వాళ్ళ శండాలూడదీశాను. దెబ్బతో మూర్చిపోయినారు. మరెప్పుడూ సంసార్ల ఇంటి మీద పడరు. కొట్టేటప్పుడు తాగి లేవన్నమాట. బాగా ఎముకల్లోకి ఎక్కిపోయిన అలవాటు ఒక్కసారి పోతాదా సాయిబా? నువ్వైనా నా మంచి కోసమే చెప్తున్నావు కదా. నేను పాడైనా బాగైనా నీకేం వస్తాది? నా తల్లివా తండ్రివా నా దగ్గరి వాడివా? అయినా భరిస్తున్నావు. అందుకే ఆపదలో నువ్వొక్కడివే అయిన వాడివయ్యావు. నేనొక బాధ్యత గల పనిలో ఉన్నాను. బెయిల్ ఉండాలంటే ఎంత బాధ్యత తీసుకోవాలో ఆలోచించావా? ఎవరినైతే నమ్మానో వాళ్ళంతా కష్టానికి ఆదుకోలేదు. నీవు తప్పించి నా బాగు కోరేవారు ఇంకెవరూ లేరు. అయితే నే చెప్పినట్లు వింటావా? చెప్పండి అన్నట్లు నా వైపు తేరిపారి చూశాడు. నీవు ఈ వేళ నుంచి తాగుడు మానేస్తానని హామీ ఇయ్యి అని చెయ్యి చాచాను. నా కుడి చేతిని వాడి రెండు చేతులతో అదే పనిగా మెల్లగా నొక్కుతూ కళ్ళల్లో కారే నీటిని ఆపుకోకుండానే నా చేతిలో చెయ్యి వేసి మరి తాగను అన్నాడు.
నా కళ్ళలోనూ నీరు పేరుకున్నాయి. ఈ సింహానికి కోరలు తీసివేయగలిగాననే గర్వమేదో నాలో చొచ్చుకుంది. బెయిల్ మీద విడిపించాను. నాకు ఇంకో బాధ్యత కూడా వచ్చి పడింది. అతని భార్య పడుపు వృత్తిలో ఉందని అతనికి అనుమానం కలగకుండా చూడాలి. దానికి ఈ కేసు కోర్టు వరకు వెళ్లకుండా చూడాలి, లేదా కోర్టులో ఈ ప్రస్తావన రాకుండా చూడాలి. అందుకే పాటిల్తో అన్నాను, నీ భార్య విషయం ఎత్తావంటే అనవసరంగా ఆమెను కోర్టులోనికి లాగుతారు. అంచేత వాళ్ళు చీకటి వల్ల దొంగల్లా కనిపించారను అనుమానం మీద ప్రశ్న వేస్తే జవాబు రాకపోగానే వాళ్ళను పట్టుకోవడానికి వెళ్తే వాళ్ళు కొట్టారు, అందుకే నీవు చెయ్యి చేసుకున్నట్టు చెప్పు అన్నాను. ఈ గొడవలు రెండు నెలలు నడిచాయి. నేనే వాడి విషయంలో లాయర్ను పెట్టాను. అయినా అతని భార్య ప్రస్తావన వచ్చింది. కోర్టుకు సాక్షిగా వెళ్ళవలసి వచ్చింది. అదృష్టవశాత్తు భార్య మీద అనుమానపడే సంఘటనలు ఏదీ జరగలేదు. ఈ రెండు నెలల్లోనూ పాటిల్ సన్నిహితంగా మెసలడం జరిగింది. అతని భార్య నా దగ్గర సిగ్గుపడేది, ఎదురుగా మాట్లాడేది కాదు. ఆమెను చూస్తుంటే నాకు కోపం బదులు జాలి వేసేది. ఒక మాణిక్యాన్ని బొగ్గుల్లోకి విసిరినట్లు, వెన్నలాంటి హృదయంలో క్రూరత్వం అనే విషం కలిపినట్లు, పవిత్రమైన గట్టి బంధం జారుముడిగా మార్చినట్లు, ఇలా ఎన్నెన్నో ఆలోచనలు నాలో కలిగేవి వారిద్దరి పట్ల. పందిని నందిని చేసే చాకచక్యం గల ప్లీడర్లు వలన పాటిల్ అంటే భయపడి అతని మీద కానీ అతని భార్య మీద కానీ సరి అయిన సాక్ష్యం చెప్పకపోవటం వల్ల పాటిల్ శిక్ష లేకుండా తప్పించుకుపోయాడు. ఆశ వదులుకున్న నేను ఈ వార్త విని ఆనందించాను. పాటిల్ ఇప్పుడు చాలా వరకు మారిపోయాడు. కొత్త జీవితంలో కాలు పెట్టాడు. క్రితం సంవత్సరం పాటిల్కి ఈనాటి పాటిల్కి ఆకారంలో తప్పించి ఇంకేం పోలిక లేదు. వీడు పనిలోనికి నాగా లేకుండా వస్తున్నాడు. తాగటం లేదు. అచ్చువేసిన ఆంబోతు కాదు. రౌడీ మూకలకు అంత దూరంలో ఉంటున్నాడు. చెప్పిన మాట మన్నిస్తున్నాడు. సుఖదుఖాలను అర్థం చేసుకొని అనుభవించే సంసారి, నీతిని పాలించే మనిషి. ఒక దుర్మార్గుణ్ణి సన్మార్గునిగా చేశానన్న తృప్తి నాలో నెల రోజుల వరకు చావలేదు. ఎవరు సాధించని ఘనకార్యం నేను సాధించానని నలుగురు చెప్పుకోగా విన్న గర్వం రెండు నెలలైనా నన్ను ఇంకా విడిచిపెట్టలేదు. పాటిల్ జీవిత ఘట్టాలు, అతని భార్య ముసుగు చాటు నుంచి క్రీగంటగా కృతజ్ఞతతో చూసిన చూపులు ఇంకా అప్పుడప్పుడు నా మనసులో కదులుతున్నాయి. ఒకనాటి రాత్రి అర్ధరాత్రి నా ఇంటి అంగటి తలుపులు దడదడా శబ్దం చేసింది. ఉలిక్కిపడి లేచి ఎవరు అని అరిచాను. నేను సాయిబా అన్నాడు. ఇంత రాత్రి మీద ఎందుకొచ్చాడోనని తలుపు తీసి వరండాలో దీపం వెలిగించాను. అలసటతో నిట్టూర్పులు తీస్తూ కమీజంతా రక్తం మరకలతో నిల్చు కమీజంతా రక్తం మరకలతో నిల్చున్న పాటిల్ని చూసి ఏం చేశావు అన్నాను. వాడు రక్తంతో నిండిన బాకు కమీజు నుంచి తీసి నా వైపు చూపిస్తూ, నేను పశువుగా ఉండేవాణ్ణి, నీ దయతో మనిషినయ్యాను. నా జీవితం, నా ప్రేమ, నా బతుకంతా దానికి ఇవ్వటం మొదలుపెట్టినా అది పరాయి వాళ్లతో పోవటం మానలేదు. మనిషినయ్యాను. అందుకే అవినీతికి నెట్టుకున్నాను. దానిని పొడిచేశాను సాయిబా, పొడిచేశాను అంటూ నా కాళ్ళ మీద పడిపోయాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.